Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. ఈరోజు ఎండుమిర్చి టమాటో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇదైతే చాలా స్పెషల్, ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది చట్నీ అయితే. ఇది దోశకైనా ఇడ్లీకైనా రైస్కైనా దేనికైనా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూపిస్తానండి. ఒక మూడు టమాటాలు తీసుకున్నాను, ఎండుమిర్చి ఒక పది పదిహేను వరకు తీసుకున్నాను, కొంచెం పల్లీలు కూడా తీసుకున్నానండి. మీరు కారాన్ని బట్టి తీసుకోండి ఇవి. తర్వాత కొంచెం మెంతులు వేసుకున్నాను, ఇంకా కొన్ని జీలకర్ర కూడా వేసేసుకున్నానండి. తర్వాత నువ్వులు కూడా వేసాను. నువ్వులు వేస్తే ఇంకా మంచిదండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ అయితే పల్లీలు కాల్చుకోవాలండి. ఇవి రెండు సైడ్ల వరకు కాల్చుకుంటే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. దే వేడి వేడి రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ పల్లీలు వేగాక తర్వాత జీలకర్ర మెంతులు వేసి వేగనివ్వాలి. తర్వాత మనం నువ్వులు కూడా వేసేయాలండి. ఫస్ట్ వేసేస్తే తొందరగా వేగిపోయి చిటచిటలాడుతూ బయటికి వచ్చేస్తాయండి అవి. అందుకనే లాస్ట్కి వేగనివ్వాలి, అప్పుడు ఇంకా చాలా బాగా వేగుతాయండి. చూస్తున్నారు కదా వీడియోలో నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్కు మొత్తం వేగాక మనము నువ్వులు వేసేసుకొని ఇలానే ఒక ఫైవ్ సెకండ్స్ ఇలా తిప్పుతూ ఉండాలి. అప్పుడు ఇగో చిట్ చిటపటలాడుతున్నాయి కదండి, అప్పుడు మనం పక్కన తీసేయాలి. అదే కళాయిలోనే ఒక ఐదారు టేబుల్ స్పూన్ నూనె వేసేసుకోవాలి. చూపిస్తున్నాను, ఒక ఐదారు టేబుల్ స్పూన్ నూనె తీసేసుకొని తర్వాత మనం ఎండుమిర్చి కూడా వేయించేసుకోవాలి. ఇవి వేయించేసి ఇవి ఎంత బాగా వేసు వేయిస్తే అంత రుచిగా ఉంటుందండి. మరి నల్లగా వేయించవద్దు, మీడియంలోనే వేయించేయాలి. ఇలా నల్లగా మాడిపోకుండా చూడండి. ఇలా నల్లగా అయిపోతే కర్రీ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా బ్రౌన్ కలర్లో ఇలా వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత మనము టమాటాలు కూడా వేగనివ్వాలండి. తర్వాత
Social media
చూస్తున్నారు కదండి, ఈ వీడియో నేను ఎలా చేశానో ఆ విధంగా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలామంది స్వింగ్ మిషన్ గురించి కామెంట్ చేస్తూ ఉన్నారు. నేనైతే అదే అమెజాన్లో నుంచి ఆర్డర్ చేశానండి. దాని ప్రైస్ ఫోర్ థౌజండ్ అట్లా ఉన్నది. అమెజాన్లో స్వింగ్ మిషన్ అని టైప్ చేస్తే మిషన్ అదే అలాంటి మిషనే దొరుకుతుందండి, సెర్చ్ చేస్తే దొరుకుతాయి. తర్వాత మనము అదే కళాయిలోనే ఒక రెండు మూడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని టమాటాలు వే వేయాలి. టమాటాలు వేగాక కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గితేనే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ అంతా ఎక్కేంత వరకు మగ్గనివ్వాలి. నేను మధ్య మధ్యలో చూపిస్తూ ఉన్నానండి. మన వీడియోని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా మధ్య మధ్యలో కింద మాడిపోకుండా మీడియం మంట మీదనే వేగనివ్వాలి.
Forty six.
ఇలా వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, కింద మాడిపోకుండా చూడండి. కింద మాడిపోతే కర్రీ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది, మారిపోతుందండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇవి తర్వాత వేగాక ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు తీసేసుకోవాలి. ఇవి తీసుకున్న తర్వాత మనము లాస్ట్కి మిక్సీ పట్టేయాలండి. రోటీ రోకలి ఉన్నా రోకల్లో కూడా దంచేయవచ్చు. మనం మిక్సీ ఉంది కాబట్టి నేను మిక్సీలోనే రుబ్బుకున్నానండి. రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ముందుగానే వేయించుకున్న పల్లీలు ఇంకా ఎండుమిర్చి అవన్నీ వేసి ఫస్ట్ మిక్సీ పట్టేయాలి. ఇలా పొడిగా మిక్సీ పట్టేయాలి, మెత్తగా పొడిలాగా వస్తుంది. ఇలాగా ఉత్తిగా కూడా తినేయచ్చండి. ఇడ్లీ మీద కారం అయితే చాలా బాగుంటుంది. తర్వాత మనం టమాటాలు కూడా తీసేసుకుందాము. టమాటాలు తీసుకొని కొంచెం వాటర్ పోసేసి మిక్సీ పట్టేయాలి మెత్తగా. తర్వాత దీన్ని తాలింపు వేసేసుకోవాలండి. ఇప్పుడు తాలింపుకి ఒక ఐదారు టేబుల్ స్పూన్ నూనె తీసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇక తాలింపు గింజలు ఏమైనా ఉంటే అవి వేసేసుకొని తర్వాత కొన్ని కరివేపాకు వేసుకొని మనము తాలింపు వేసేసుకుందాము. చట్నీ అయితే ప్రిపేర్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఇంగువ వేసినా చాలా బాగుంటుందండి. కొంచెం ఇంగువ వేసి కలుపుకోవాలి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. చాలా మా అమ్మ మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తాలింపు వేసుకుంటే ప్రిపేర్ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. బాయ్.